హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంచి హెల్దీ రెసిపీ చూపిస్తాను. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి, అలాగే కీళ్ళవాత ఉన్న వాళ్ళకి, ఎక్కువ మనకి పాదాలు వాస్తూ ఉంటాయి కదా చాలామందికి, అవన్నీ తగ్గటానికి చాలా మంచిదంటండి ఈ నల్లేరు. ఈ నల్లేరుతో మనం పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మనకి చిన్నప్పుడు పొలం వెళ్తుంటే గట్ల మీద ఎక్కువ కనిపించిద్ది, కానీ కరోనా టైం నుంచి దీని ఉపయోగం తెలిసి బాగా యూజ్ చేస్తున్నాము. దీనివల్ల ఇంకా చాలా ఉపయోగం ఉన్నాయి, వీడియోలో చెప్తాను. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. నేనైతే అప్పుడప్పుడు చేస్తాను. ఈసారి మీకు ఎండుమిర్చితో ఎలా చేయాలో చూపిస్తాను. మీరు ఇంట్లో ట్రై చేసి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలండి. ఇవి క్లీన్ చేసుకోవాలంటే కొంచెం మనకి దురద అనిపించిద్ది. ఈ చట్నీ అయితే మనం కరోనా టైంలో బాగా యూజ్ చేసుకున్నాము. అంతకుముందు అయితే ఎవరికి తెలియదండి. కరోనా పుణ్యమా అంటూ అన్ని వెరైటీసు హెల్త్కి మంచిదని తినాల్సి వచ్చింది. ఇప్పుడు ఇవి క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకి చేతులు అనేది దురద అనేది అనిపించదు అనమాట. చూసారు కదా, భలే లేతగా ఉంటాయి. మనం బీరకాయకి పైనున్న పొట్టు ఎలా తీస్తాము, బీరకాయకి ఒక్కోసారి చట్నీకి పొట్టు తీపైనా కూడా పర్లేదు, కానీ వీటికి కంపల్సరీ తీయాలండి. చాలా సింపుల్గా వచ్చేసిద్ది, హార్డ్గా ఏమీ ఉండదన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే పట్టిద్దండి. మనం ఇప్పుడు దొండకాయ, బెండకాయ అటువంటి కట్ చేసుకోవటానికైనా టెన్ మినిట్స్ పట్టిద్ది కదా, సేమ్ అలానే దీనికి కూడా టైం పడుతుంది. ఈ పైన ఉన్నవి మొత్తం ఇలా తీసేసుకోవాలి. బీరకాయకి తీసేసిన పొట్టుతో చట్నీ చేసుకోవచ్చు, కానీ దీంతో అస్సలు ఏం యూజ్ చేయకూడదు. పొట్టు అంతా తీసి పక్కన పడేయాలన్నమాట. ఈ కాళ్ళ వరకు ఇట్లా క్లీన్ చేసుకోవాలి. మనకి ఇలా తుంపుతుంటేనే తెలిసిపోయిద్ది లేతగా ఉండట్టు. ముదురైతే మరీ మనకి పీచు పీచుగా అనిపించిద్ది చట్నీ, అందుకోసం లేతగా తీసుకోవాలి. చిన్నప్పుడైతే పొలం వెళ్ళేటప్పుడు రోడ్ సైడ్ని బాగా కనిపించేవి, పిచ్చి మొక్కలు అనుకునే వాళ్ళం. నేను ఎప్పుడు తినలేదండి, కరోనా టైంలో తిన్నాము, చాలా మంచిదని. అప్పటి నుంచి ఎప్పుడన్నా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను. చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి ఆకులు ఏమీ చూపించకుండా పిల్లలకి చేసి పెట్టినా కూడా తినేస్తారు. కాకపోతే ఇవి చూస్తే ఇవేదో పిచ్చి మొక్కలు అనుకుంటారు.
మనం కరోనా టైంలో చూసాం కదా, రోడ్ సైడ్ ఉన్న తిప్పతీగ అటువంటివి కూడా యూజ్ చేసుకున్నాం కదా, అట్లానే ఇది కూడా యూజ్ చేసుకున్నారు అప్పుడు. ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అంట ఈ మధ్య బాగానే యూజ్ చేసుకుంటున్నారు. వేరే కర్రీస్ అయితే నాకు తెలియదు కానీ చట్నీ అయితే తెలుసండి. ఒక్క పది నిమిషాలు పట్టిద్ది. ఇవి చూసారా బాగా లావుగా ఉన్నాయి, ఇవి ముదిరిపోయినట్టేనండి. ఇవి ఇంతంత లావు లేకుండా సన్నకాళ్ళే తీసుకోవాలి మనం. ఇలా మంచిగా గ్రీన్ కలరు ఉన్నవి తీసుకోవాలి. ఒక్కసారి ఆయిల్ ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది, పొద్దుగూకులు ఏం అవసరం ఉండదు. ఈ మధ్య వీటిని ఇళ్లల్లో కూడా పెంచుకుంటున్నారు, యూట్యూబ్లోనే చూశాను నేను కూడా. చక్కగా చిన్న కుండీలో పెట్టేసుకుంటే మంచిగా వస్తున్నాయి. మనకి ఇంట్లో ఉంటే మరీ అప్పుడప్పుడు కాకుండా నెలలో ఒకటి రెండు సార్లు అయినా కూడా చట్నీ చేసుకోవచ్చు. చాలామంది అయితే పచ్చిమిర్చితో చేస్తారు, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు ఎండుమిర్చితో చూపిస్తాను. చూశారు కదా ఎలా వస్తున్నాయో. మనం ఇలా తుంచగానే చిటుక్కుని వచ్చేస్తే లేతగా ఉన్నట్టు. మనకి దీనికి స్మెల్ కూడా ఆకుకూరలకు వచ్చింది కదా, గ్రీన్ కలర్గా ఉండే ఆకుకూరలు మొత్తం అలానే ఉంటుంది. బీరకాయ చట్నీ, దొండకాయ చట్నీ అంటే నమ్మేస్తారండి పిల్లలు. గానంగా చూడకుండా చేస్తే ఈజీగా తినేస్తారు. వాళ్ళకి మంచిది అని చెప్పినా కూడా వినరు కాబట్టి లేని టైంలో చేసుకోవచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిదంటండి. మెయిన్ కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి చాలా మంచిదంట. నొప్పులు అయితే బాగా తగ్గిస్తుంది, వాపులు కూడా తగ్గిస్తుందంట. ఫైబర్ కూడా చాలా ఉండిద్ది. ఈ చట్నీ ఎక్కువ పెద్దవాళ్ళు చేసుకుంటున్నారండి కీళ్ళ నొప్పులు తగ్గించడం కోసం. మరీ ఎప్పుడో ఒకసారి తినేసి వాపు తగ్గలేదు, నొప్పులు తగ్గలేదు అనుకోకూడదు. వారంలో ఒకటి రెండు సార్లు అయినా చేసుకోవాలి.
మనకి యూట్యూబ్లోనే రకరకాలుగా అన్ని వీడియోస్ చూపిస్తున్నారు కదా. మెయిన్ ఎక్కువ కీళ్ళవాతానికి, వాపులకి తగ్గించడం కోసం బాగా పనిచేసిద్దని చేసుకొని తింటున్నారు. సేమ్ మనకి బీరకాయ పీచు ఎలా వచ్చిద్దో అలా వచ్చిద్ది. కానీ భలే తమాషాగా ఉంటుంది ఈ మొక్క, చూసారా? భలే హైట్గా ఉంటుంది. మనకి చిన్నప్పుడు పొలం వెళ్తే పక్కనున్న గట్ల మీద చాలా హైట్, మనిషి కన్నా హైట్గా కనిపించేది. మా అమ్మ వాళ్ళైతే ఎప్పుడు చేయలేదండి. నేనైతే చిన్నప్పుడైతే అస్సలు తినలేదు. ఈ మధ్య ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచే చేస్తున్నాను. ఈరోజు మీకు చూపిద్దామని ఇట్లా చూపిస్తున్నాను. చేదైతే అస్సలు ఉండదు. మనం కొంచెం చింతపండు కూడా వేసుకుంటాం కదా, ఇష్టమైన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. మీరు నమ్మరండి, టేస్ట్ మాత్రం బీరకాయ చట్నీ, దొండకాయ చట్నీ అలానే ఉంటుంది. టేస్ట్ అయితే ఏ మార్పు, వెరైటీగా కొత్తగా తింటున్నామే అనే ఫీలింగ్ కూడా అనిపించదు అనమాట. ఇవి చూడటానికి ఇలా ఉన్నాయి కదా, ఫ్రై అయిపోతే చాలా దగ్గరకు వచ్చేసి కొద్దిగానే అవుతాయి. మనకి తోటకూర ఆకు ఉంది కదా, మూడు నాలుగు కట్టలు తీసుకొని ఫ్రై చేస్తే ఎంతో అవ్వదు. ఇది కూడా అలానే ఉంటుంది. నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎక్కువ శాతం మోకాళ్ళ నొప్పులు, మెడాల నొప్పులు అలా వస్తూ ఉంటాయి కదా. అవేమీ రాకుండా ఉండాలంటే ఫస్ట్ నుంచే మనం ఈ చట్నీ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అందరికీ ఎక్కువ జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు బాగా వస్తున్నాయి. అటువంటి వాళ్ళు ఈ మధ్య ఎక్కువే చేసుకుంటున్నారు. చెప్పాగండి, కొంచెం టైమే పడుతుంది, ఓపికగా ఇలా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం నాకు చేతులు దురదలాగుంది, ఇంకొంచెం ఒకసారి అప్లై చేసుకుందాం. ఫస్ట్ అయితే అసలు అనిపించలేదండి, మధ్య మధ్యలో మీకు అలా అనిపిస్తే ఆయిల్ ఇలా అప్లై చేసుకోండి. అలా కాదు అనుకుంటే చేతికి కవర్లైనా వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. మనకి బెండ చెట్టు బాగా ముదిరిపోతే ఆ నూక అనేది తగిలితే కొంచెం ఇప్పుడు ఇవి మొత్తం క్లీన్ చేసుకుందాము. మంచిగా ఇట్టా రెండు మూడు సార్లు వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుందాం. మనం ఈ పచ్చడి తయారు చేసుకోవటానికి పచ్చి కొబ్బరి అండి కొంచెం తీసుకున్నాను, చూసారు కదా. ఎండు కొబ్బరి మాత్రం యూజ్ చేయమాకండి, పచ్చి కొబ్బరి బాగుంటుంది. అలాగే పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నేను ఎండుమిర్చితో చేస్తున్నాను. తర్వాత మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర. మనం మళ్ళీ పోపులో వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, తర్వాత పోపులో కూడా వేయాలి. తర్వాత గల్లుప్పు అండి. గల్లుప్పు అని ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైనా రోటి పచ్చడికి ఈ గల్లుప్పే టేస్ట్గా ఉంటుంది. అది ఎంత వేసినా కూడా మనకి అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు మనకి అన్ని సూపర్ మార్కెట్లో ఇది కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మంచిది. కాకపోతే అన్నిటికి కూడా ఇది బాగా ఎండబెట్టేసి మిక్సీ వేసి పొడి చేసుకొని అన్ని కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. తర్వాత చింతపండు. ఇప్పుడు ఈ కొబ్బరి పల్లీలు ఎందుకు వేస్తున్నామంటే అచ్చం ఈ చట్నీ చేసామంటే అంతగా టేస్ట్ అనిపించదండి, మరి పచ్చి పచ్చిగా మనకి పసర్లాగా స్మెల్ లాగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకవేళ మీరు పచ్చిమిర్చితో ట్రై చేసేటట్టయితే పచ్చిమిర్చితో పాటు రెండు మూడు టమాటాలు కూడా వేయండి, అదొక వేరే స్టైలు. ఒకసారి మాత్రం ఇలా చేయండి. ధనియాలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు ఇంట్లో ధనియాలు లేవండి, అందుకోసం నేను ధనియాలు వేయట్లేదు. ఒకవేళ మీకు ఇంట్లో అందుబాటులో ఉంటే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూద్దాము. ఇందాక చెప్పటం మర్చిపోయానండి, వెల్లుల్లిపాయలు కంపల్సరీగా కావాలి. అసలు మనకు రోటి పచ్చడి అంటేనే వెల్లుల్లిపాయ జీలకర్ర చాలా మెయిన్ కదా. దీన్ని కూడా ఇక్కడ ఉంచుతున్నాను. లాస్ట్లో పొట్టు తీసేసి చట్నీ చేసేటప్పుడు లాస్ట్లో వేసుకుందాం. జస్ట్ అలా ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసాను.
మినప్పప్పు, అంటే నేను మినపగుళ్ళు వేస్తున్నాను, మినపప్పు అయినా వేసుకోవచ్చు. చింతపండు, సాల్ట్ తప్పితే అన్నీ వేసి ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి చట్నీకి ఇవన్నీ వేసుకుంటేనే చట్నీ అనేది బాగుండిద్ది. అలా ప్లెయిన్గా జస్ట్ అలా పచ్చిమిర్చి వేసి చింతపండు వేసి అది చేస్తే అంతగా మనకి రుచి అనిపించదు. ధనియాలు ఉంటే ధనియాలు కూడా ఒక స్పూన్ కంపల్సరీగా వేసుకోండి. నాకు చేతులు ఇప్పుడు కొంచెం దురద అనిపిస్తుంది, కంపల్సరీగా రెండు మూడు సార్లు ఆయిల్ అయితే అప్లై చేసుకోండి, లేకపోతే కవర్స్ అయినా కట్టుకోవచ్చు. ఇలా దగ్గరుండి మనకి ఇదంతా మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా మనకి వేడి అనేది చాలాసేపు ఉండిద్ది కదా, ఆ వేడికి ఇంకా కొంచెం ఫ్రై అయిపోతాయి. మరి ముందే ఎక్కువ ఫ్రై చేస్తే తర్వాత మాడిపోయినట్టు అవుతాయి. చూసారు కదా, మినపప్పు ఇవన్నీ కలర్ మారినాయి. ఇలాగైతే ఫ్రై అయిపోయినట్టే. మీకు నచ్చితే ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోవచ్చండి, అవి కూడా మనకి కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా. ఆపేసాను స్టవ్. ఇవి పూర్తిగా చల్లారనిద్దాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుందాం. మనం తాలింపు కూడా వేసుకోవాలి కాబట్టి జస్ట్ అలా కొంచెం అయితే సరిపోతుంది ఆయిల్. వాటర్ ఏమీ లేవులేండి, డైరెక్ట్గా ఇలా వేసేద్దాం. ఈ కాళ్ళు మాత్రం కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వటానికి.
కొంచెం మనకి గ్రీన్గా కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఫ్రై అయిపోతే సైజు కూడా కొంచెం తగ్గిపోయిద్ది, కలర్ కూడా కొంచెం మారిద్ది అనమాట. ఫాస్ట్గా అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు మగ్గిద్ది. నేనైతే మిక్సీయే వేస్తున్నానండి, అప్పుడప్పుడైతే రోట్లో చేస్తాను. మీకు కనుక టైం ఉంటే రోట్లో చేసుకోండి. ఏ చట్నీ అయినా రోట్లో చేస్తేనే టేస్ట్. కాకపోతే ఇప్పుడు మనం మిక్సీలు అనేది బాగా అలవాటు పడిపోయాం కాబట్టి కొంచెం బద్ధకంగా అనిపించిద్ది. కానీ టైం ఉన్నప్పుడు మాత్రం మంచిగా రోటి దగ్గర కూర్చొని రోట్లో చేసుకుంటేనే పచ్చడి అనేది బాగుండిద్ది. ఒకవేళ మీరు పచ్చిమిర్చితో ఇష్టపడితే పచ్చిమిర్చి, టమాటా అన్నీ కలిపి ఫ్రై చేయండి. విడిగా పల్లీలు, ధనియాలు, మినప్పప్పు వరకు ఫ్రై చేయండి. పచ్చి కొబ్బరి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. చూసారు కదా, మనకి గ్రీన్ కలర్ పోయి కొంచెం ఫ్రై అయిపోయినట్టు కలర్ వస్తుంది. ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇది కూడా పూర్తిగా చల్లారనిద్దాము. చల్లారనిచ్చి ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్న దినుసులు మిక్సీ వేసుకొని తర్వాత చింతపండు, వెల్లుల్లిపాయలు ఇది కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. మూడు నాలుగు నిమిషాల్లో చల్లారిపోతాయి. ఫస్ట్ అయితే ఇది మొత్తం మిక్సీ వేసుకోవాలి. డైరెక్ట్గా అది ఇది వేసేస్తే మనకి ఈ పొడి అనేది మెత్తగా రాదు కాబట్టి ఫస్ట్ ఇది మిక్సీ వేసుకొని తర్వాత చింతపండు, వెల్లుల్లిపాయ ఇవి వేసుకొని మిక్సీ వేసుకుందాము.
ఇప్పుడైతే సాల్ట్, చింతపండు ఏమీ వేయట్లేదండి. అవన్నీ వేస్తే మనకి మెత్తగా అయిపోయి పొడిలాగా అవ్వదు కదా. ఇవి ఫస్ట్ పొడి చేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి సరిపడా. మనం టమాటా ఏమి వేయలేదు కాబట్టి చింతపండు వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ అంత వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఇలా పొట్టుతో సహా వేసుకోండి. మనకి టమాటాలు అనేది వేస్తే చింతపండు ఇంకా తక్కువ సరిపోతుంది. బాగా పుల్లగా ఉంటే చింతపండు కూడా అవసరం ఉండదు. పచ్చడి అయితే అయిపోయింది. మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. సాల్ట్, చింతపండు సరిపోయిందేమో చూస్తాను. చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. తాలింపు లేకపోయినా కూడా చాలా బాగుంది. తాలింపు వేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి లేకపోయినా కూడా ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, పల్లీలు అన్నీ వేయండి. అసలు మీరు ఈ నల్లేరు పచ్చడి అంటే అస్సలు నమ్మరు. కొత్తగా చేసేవాళ్ళు అది చూపించకుండా చేశారంటే వేరే చట్నీ ఏదో అనుకుంటారు, కానీ ఈ పచ్చడి అయితే అసలు అనుకోరు. నిజంగా చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుండిద్దండి. మనం అన్నీ ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అందుకోసం తాలింపు కోసం ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. మనకు ఆవాలు చిట్టపట అన్న తర్వాత జీలకర్ర వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసాను. ఇంగు మాత్రం కంపల్సరీగా వేయండి. ఇంకా మనకు మినపప్పు, శనగపప్పు అవి ఏం అవసరం ఉండదు.
ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, చిటికెడంత పసుపు కూడా వేయండి. జస్ట్ అలా కొంచెం సరిపోతుంది. మనకి ఏ కర్రీకైనా పసుపు లేకుండా చేయకూడదు అంటారు కదా, అందుకోసం చిటికెడు వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చట్నీ వేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మనకి పచ్చడికి ఎప్పుడైనా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. నల్లేరు పచ్చడి మీరు ట్రై చేయండి. కాళ్ళు నొప్పులు, కీళ్ళవాతం అటువంటి ఉన్న వాళ్ళకి చాలా హెల్దీ అంటండి. ఎక్కువ ఐరన్, కాల్షియం, ప్రోటీను అన్ని ఫైబర్ ఎక్కువ ఉంటుందంట. మీకైతే చట్నీ చూపించాను, చూసారు కదా కిచెన్ అంతా ఎలా ఉందో. చూపించేటప్పుడు స్టవ్ ఒక్కటే చూపించి అది ఒక్కటి నీట్గా ఉంటుంది. ఆ పచ్చడి తయారు చేయడానికి ఎన్ని గిన్నెలు పడ్డాయో ఇప్పుడు ఈ బండ అంతా క్లీన్ చేసుకోవాలి. మీరైతే తప్పకుండా ఈ చట్నీ ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి బాగుంటే కామెంట్ చేయండి, బాగోపోయినా కూడా కామెంట్ చేయండి. నేను చూపించిన ప్రాసెస్లో చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
నల్లేరు పచ్చడి అయితే మంచిగా చేసుకున్నాము, తాలింపు కూడా పెట్టేసుకున్నాము. వేడివేడిగా ఉంది, రైస్ కూడా వేడిగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. నా మాట తప్పకుండా నమ్మండి, మీరు ట్రై చేయండి.
రైస్ చూసారా, చాలా వేడిగా ఉంది. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ నెయ్యి లేకుండా తిన్నాము, తర్వాత నెయ్యి వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. నెయ్యి లేకపోయినా కూడా చాలా.